హాయ్ అండి, welcome to palleturi pilla YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అండ్ మీరు కూడా బాగుండాలి, ఆ ఏడుకొండల స్వామి కృప కరుణ మీ పైన ఉండాలని కోరుకుంటూ ఈ వెంకటేశ్వర స్వామి నామాలు ఈరోజు వాటర్ పైన రంగులు వేయాలని డిసైడ్ అయిపోయి ఈ వ్లాగ్ తీస్తున్నాను. అండ్ ప్లీజ్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ subscribe చేసుకోండి అండ్ పక్కనున్న ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ నామాలు వేస్తూ మీకు ఆయన వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని విశేషాలు తెలియజేస్తూ ఈ నామాలు వేస్తాను. ప్లీజ్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి అనేది కలియుగంలో ప్రత్యక్షంగా భూమిపై అవతరించిన పరమాత్మ. ఆయన తిరుమల కొండలపై స్థితి చేసిన భక్తులకు కోరికలు నెరవేర్చే మూర్తి. అంతేకాదండి, స్వామివారు విష్ణుమూర్తి అవతారంగా లక్ష్మీదేవితో కలిసి భక్తుల రక్షణకై ఉన్నారు. ఇక్కడ మనకు ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆయనను దర్శించుకొని శాంతి ఆనందం పొందుతారు. మనకి తిరుమలలో కనిపించే గోవిందా గోవింద అనే నాదం భక్తి భావాలని నింపుతుంది. శ్రీనివాసుడి కృపతో కష్టాలు తొలగి జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. ఆయనను నమ్మి ప్రార్థించిన వారు ఎప్పుడు ఎల్లవేళలా రక్షణ ఉంటుంది. స్వామివారు వద్ద చేసిన ఒక నమస్కారమే పాపాలను కడిగించేస్తుందని నమ్మకం. ప్రజలలో ఆ వెంకటేశ్వర స్వామి నింపిన ప్రేమ, భక్తి, దయ అన్నీ ఆ వెంకటేశ్వర స్వామి లీలలే. బ్రహ్మోత్సవం, సుప్రభాత కళ్యాణోత్సవం, సుప్రభాతం లాంటి సేవలు స్వామివారికి వైభవాన్ని నిదర్శనంగా మనము ఇక్కడ చూడొచ్చు. భక్తులు దానం చేయడం, తల నీలాలని అర్పించడం ద్వారా తమ భక్తిని వ్యక్తంగా చేస్తారు. ప్రపంచంలోనే కోట్లాది మంది ఆయనలో విశ్వాసం ఉంచి జీవితం సార్థకం చేసుకుంటారు. స్వామివారు కలియుగంలో ప్రత్యక్షంగా విన్నపాలు స్వీకరించే దేవుడు. ఈ విషయాలు అందరికీ తెలిసిందే. మరి ఆయన పేరును ఒక్కసారి జపించిన హృదయం పవిత్రమైపోతుంది. om namah shivaya. జై శ్రీ వెంకటేశ్వర స్వామి. జై గోవింద. ఇదండి మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి విశిష్టత. అండ్ ఈ ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు మరీ మరీ నేను విన్నవించుకుంటున్నాను, subscribe చేసుకోండి. అలాగే నా ఛానల్ని అండ్ నా వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా ఈ వెంకటేశ్వర స్వామి దయ అందరిపైన ఉండాలి, అందరి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నా వీడియో చూసినందుకు ధన్యవాదములు. And thank you for watching my video. Bye.